ముందుగా రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక బీట్రూట్, ఒక చిన్న అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఓ కడాయి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి లైట్గా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకొని ఓ మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ మిక్సింగ్ బౌల్లో మూడు కప్పుల దోసపిండి వేసి అందులో గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ పేస్ట్, అలాగే కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ స్టవ్ పైన dosa ప్యాన్ పెట్టి dosa ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత దానిపైన పక్కన కలిపి పెట్టుకున్న పిండితో రౌండ్గా దోశలు వేసి దానిపైన కొద్దిగా ఆయిల్, కావాలనుకుంటే పల్లీ కారం వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకుంటే BEETROOT dosa రెడీ. దోశ పిండి అలాగే పల్లీ కారం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, చూడండి. BEETroot dosa రెడీ అయిపోయింది. హెల్త్కి చాలా మంచిది. బీట్రూట్ బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ దోశ తప్పకుండా నచ్చుతుంది, కానీ కొంతమందికి నచ్చకపోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.